నా పేరు కాంచనమాల. ఈరోజు జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యుల వారి జయంతి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మనం ఆయన గురించి తెలుసుకోవాల్సినవి, ముఖ్యంగా పిల్లలకు కూడా ఒక సందేశం ఉన్న మెసేజ్ నేను ఇప్పుడు చదువుతున్నాను, వినండి. హిందూ బంధువులందరికీ శంకర జయంతి శుభాకాంక్షలు. శ్రీ ఆదిశంకరులు కనుక అవతరించి ఉండకపోతే నేడు ఈ దేశం పూర్తిగా మ్లేచ్ఛ మతాలతో నిండిపోయి ఉండేది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే దేహంతో ఉండి వీరు సనాతన ధర్మానికి చేసిన సేవ అంతా ఇంతా కాదు. కావున మన సమయాన్ని సరిగ్గా సమయ వినియోగించుకుంటే మనం కూడా మన స్వంత రంగాల్లో అద్భుతాలు చేయవచ్చు అనే సందేశాన్ని శంకర భగవత్పాద నుండి మనం తీసుకోవాలి. మన పిల్లలకు సమయాన్ని పూర్తిగా వినియోగించటం అలవాటు చేయాలి. కాలక్షేపం చేయటం అస్సలు అలవాటు కానివ్వరాదు.